నమస్తే అండి, మనకు కొత్త ప్రాపర్టీ వచ్చిందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి G+2 property అండి. G+2 house with లిఫ్ట్తో ఉందండి. కార్ పార్కింగ్ కూడా పెద్ద కార్ పార్కింగ్ ఉంటుంది. ర్యాంపు కూడా చూడండి, మొత్తం గ్రానైట్తో చేశారు. పార్కింగ్ కూడా చూడండి, మొత్తం ఒక 3-4 కార్లు, పెద్ద కార్లు పార్క్ చేసుకోవచ్చండి. ఫ్లోరింగ్ అయితే మొత్తం కూడా గ్రానైట్ ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఇటు వచ్చేసి మనకు స్టెప్స్ వైపు అండి. గేటు దిమ్మలకు కూడా గ్రానైట్ ఇచ్చారు చూడండి. ఇదంతా కూడా మనకు పార్కింగ్ ప్లేస్. ఇదంతా హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ready to occupy house. Lift provision ఇచ్చారు. మీరు కావాలి అనుకుంటే మీకు లిఫ్ట్ కూడా ఫిట్ చేస్తారండి. ఇది G+2 house అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకు సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారు. First floor double bedroom, second floor కూడా డబుల్ బెడ్రూమ్. మెయిన్ రోడ్కి అయితే దగ్గరగా వాకబుల్ డిస్టెన్సే ఉంటుందండి. ఫాల్ సీలింగ్లో కూడా చూడండి డిజైన్స్ ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుంది. ఈ హౌస్ స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 170 గజాలండి. 170 స్క్వేర్ యార్డ్స్ హౌస్ ఇది. G+2 house with లిఫ్ట్తోని. ఇది మనకు వాటర్ ట్యాంక్ అండి, మున్సిపల్ వాటర్ కోసము. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బోర్ అండి, బోర్ విత్ మోటరు. వాటర్ కూడా సఫిషియెంట్గానే ఉన్నాయి. ఇక్కడ మున్సిపల్ వాటరు, డ్రైనేజ్ అవన్నీ ఉన్నాయండి. ఇటు బ్యాక్ సైడ్ కూడా వాష్ ఏరియా ఇచ్చారు. ఇప్పుడు పార్కింగ్ కూడా చూడండి, చాలా పెద్ద పార్కింగ్ అండి. మనకు రెంట్ కూడా వస్తుంది. రోడ్డు పక్కనే ఉంటుందండి, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది. ప్రైస్ కూడా నెగోషియబుల్ చేస్తారండి. చాలా బాగుంటుంది హౌస్ అయితే. ఇది వచ్చేసి మనకు గ్రౌండ్ ఫ్లోర్లో నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు చూడండి. ఇది సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇది వచ్చేసి టీవీ షెల్ఫ్ అండి. ఇక్కడ టీవీ షెల్ఫ్ ఇచ్చారు. విండోస్ కూడా యూపీవీసీ విండోస్ ఇస్తున్నారు. విండోస్ బార్డర్ కూడా మొత్తం గ్రానైట్ ఇచ్చారు చూడండి. అదేవిధంగా ఇటు ఎదురుగా వచ్చేసి మనకు కిచెను, దాని పక్కనే పూజ రూమ్ ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు. వెంటిలేషన్కి విండో ఇచ్చారండి. ఇల్లు అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రెంటల్ ప్రాపర్టీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు కిచెన్ అండి. కిచెన్లో 2 సైడ్స్ షెల్ఫ్లు ఇచ్చారు. మనకు విండోస్ యూపీవీసీ విండో ఇస్తున్నారు. టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు చూడండి. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు.
ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఓన్లీ సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఫస్ట్ ఫ్లోర్లో డబుల్ బెడ్రూము, సెకండ్ ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ అండి. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మనకు మార్బుల్స్ ఇచ్చారండి. ఇటు వచ్చేసి ఒకటి కామన్ వాష్రూమ్, అదేవిధంగా ఒకటి సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో టైల్స్ కూడా చూడండి, పై వరకు పేస్ట్ చేశారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో కూడా షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు చూడండి. ఇంకా కలర్స్ వేయలేదు, కస్టమర్ చాయిస్ కోసం ఇస్తున్నారు, చేస్తున్నారండి. డైలీ వర్క్ అయితే నడుస్తుంది. ఇంకొక 15 డేస్లో మొత్తం రెడీ టు ఆక్యుపై చేసిస్తారండి. ఇది వచ్చేసి మనకు ఈ పోర్షన్లో సింగిల్ బెడ్రూమ్ ఇచ్చారండి. సింగిల్ బెడ్రూమ్ రెంటల్ ప్రాపర్టీ లాగా యూజ్ చేసుకోవచ్చు. పార్కింగ్ కూడా చూడండి, పెద్ద పార్కింగ్ ఉందండి. 3 నుంచి 4 కార్లు పార్క్ అవుతుందండి. చుట్టూ హౌసెస్ ఉన్నాయండి, ఉండొచ్చు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ స్టెప్స్ కింద కూడా మనకు ఒకటి వాష్ ఏరియా ఇచ్చారు. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్ కండి. అదేవిధంగా స్టెప్స్కి కూడా ఫ్లోరింగ్ అంతా గ్రానైటే ఇచ్చారు చూడండి. దీనికి స్టీల్ రైలింగ్ ఫిట్ చేయలేదు. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ ఎలివేషన్లో గ్లాస్ ఫిట్టింగ్ ఇస్తారు, స్టీల్ రైలింగ్. ఇక్కడ ఇదంతా కూడా ఇది వచ్చేసి మనకు లిఫ్ట్ ప్లేస్ అండి. ఇది బాల్కనీ కూడా చూడండి, చాలా పెద్దగా ఉంటుందండి బాల్కనీ కూడా. ఇక్కడ ఎలివేషన్లో కూడా టైల్స్ పేస్ట్ చేశారు. ఇటు స్టెప్స్ వైపు ప్లేస్ అండి. ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ అండి. పీవీసీ దాంతో ఫాల్ సీలింగ్ చేశారు. ఇది మెయిన్ డోర్ టేక్వుడ్తో చేసింది. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ అండి ఫస్ట్ ఫ్లోర్లో. ఈ పోర్షన్లో వచ్చేసి మనకు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారండి, హాలు, కిచెను. అదేవిధంగా విండోస్ కూడా చూడండి, విండోస్ కూడా పెద్ద విండోస్ ఇచ్చారు, యూపీవీసీ విండోస్. ఇది వచ్చేసి మనకు టీవీ షెల్ఫ్ అండి. ఇటు సైడ్ వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇటు బ్యాక్ సైడ్ వచ్చేసి మనకు డైనింగ్ ఏరియా, పూజ రూము, అదేవిధంగా కిచెన్ ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా అండి. ఇల్లు అయితే ఫ్లోరింగ్ మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇటు సైడ్ ఇక్కడ డైనింగ్ స్పేస్లో కొంచెం షెల్ఫ్ లాగా ఇచ్చారండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు పూజ రూమ్ అండి. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగ్ అండి డైనింగ్ ఏరియాలో. ఇది పూజ రూమ్ అండి. పూజ రూమ్లో కూడా హాఫ్ వరకు టైల్స్ పేస్ట్ చేశారు చూడండి. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. స్కూల్స్ కానీ కాలేజీలు ఇంటి ముందే బస్ స్టాప్ ఉంటుందండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు నార్త్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. నార్త్ సైడ్ డోర్ ఇచ్చి ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు చూడండి. వాష్ ఏరియా కూడా చాలా పెద్దగా ఇచ్చారండి. అదేవిధంగా ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా. ఇటు వచ్చేసి ఇక్కడ విండో ఇచ్చారు. దాని పక్కనే టైల్స్ కూడా పేస్ట్ చేశారు చూడండి. ఇక్కడ వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ లాగా ఇచ్చారండి.
మనకు 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ అండి ఇది. షెల్ఫ్లు కూడా చూడండి, 2 సైడ్స్ కూడా ఇచ్చారు. సబ్జా కూడా ఇచ్చారండి. అదేవిధంగా మనకు వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండడానికి కూడా షెల్ఫ్లు డిజైన్ చేశారండి. టైల్స్ కూడా చూడండి, టైల్స్ కూడా పై వరకు పేస్ట్ చేశారు. సింక్ వచ్చేసి స్టీల్ ఇచ్చారండి. ఇదంతా ఫాల్ సీలింగు. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. దమ్మాయిగూడ కూడా దగ్గరగా ఉంటుంది. ఇటు కిచెన్లో నుంచి మనకు బ్యాక్ సైడ్ వెళ్తానికి ఇక్కడ ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇంటికైతే చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. ఇదంతా కూడా మనకు ఓపెన్ కిచెన్ అండి ఇదంతా. ఇది వచ్చేసి మనకు ఈ హౌస్ వచ్చేసి G+2 అండి. 170 sq.yards, 170 గజాలండి. 170 గజాలు G+2 house అండి. 5 BHK house. Lift provision ఇస్తారు. మీకు కావాలి అంటే లిఫ్ట్ కూడా ఫిట్ చేస్తారండి. ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ అండి. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర మనకు ఒక వాష్ బేసిన్ ఇస్తారు. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. టైల్స్ కూడా చూడండి, పై వరకు కూడా పేస్ట్ చేశారండి. అదేవిధంగా ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. ఇది చూడండి, మనకు షెల్ఫ్లు కూడా చాలా ఎక్కువగా ఇచ్చారండి. మెయిన్ రోడ్డు దగ్గరగా హౌస్ కావాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. మనకైతే డైలీ వర్క్ అయితే నడుస్తుందండి. అదేవిధంగా ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి, షెల్ఫ్లు ఎక్కువనే ఇచ్చారు. మీరు వుడ్ వర్క్ చేసుకుంటానికి ఈజీగా ఉండటానికి. విండోస్ వచ్చేసి యూపీవీసీ ఇచ్చి దానికి బార్డర్ కూడా విండోకి మొత్తం గ్రానైట్ ఇచ్చారండి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగు. ఇందులో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇచ్చారు. అందులో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. ఇదంతా కూడా మనకు dining hall, living room place అండి ఇదంతా. ఇది మెయిన్ డోర్ అండి, టేక్ వుడ్తో చేసింది. బాల్కనీ కూడా చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది బాల్కనీ. చుట్టూ హౌజెస్ ఉన్నాయండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు నార్త్ సైడ్ చూడండి, ఒక 4 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఇటు బ్యాక్ సైడ్ వాష్ ఏరియా ఇచ్చారు. హౌస్కి అయితే చుట్టూ కూడా మనకు సెట్ బ్యాక్ ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి 170 sq.yards అండి, 170 గజాలు. వెస్ట్ ఫేస్ హౌస్ అండి ఇది. West face house. దీని ప్రైస్ వచ్చేసి 1,90,00,000 చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. మెయిన్ రోడ్డు దగ్గరగా ఉంటుందండి. ఇక్కడ స్క్వేర్ యార్డ్ రేట్ వచ్చేసి 50,000 నుంచి 60,000 మధ్యలో నడుస్తుందండి. అదేవిధంగా ఇక్కడ స్టెప్స్ వచ్చేసి మనకు సెకండ్ ఫ్లోర్కి అండి. ఇదంతా కూడా మనకు సెకండ్ ఫ్లోర్లో చూడండి, బాల్కనీ కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఫాల్ సీలింగ్ కూడా యూపీవీసీ ఫాల్ సీలింగ్ ఇస్తున్నారండి. అదేవిధంగా ఇక్కడ ఎలివేషన్లో కూడా మనకు స్టీల్ రైలింగ్, గ్లాస్ ఫిట్టింగ్ వస్తుంది. ఇది లిఫ్ట్ ప్లేస్ అండి.
ఇది వచ్చేసి మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్తో చేసిన main door, west face main door అండి. ఇటు స్టెప్స్ వైపు కూడా చూడండి. అదేవిధంగా వరండాలో ఎలివేషన్ కూడా మనకు టైల్స్ కూడా పేస్ట్ చేశారండి. ఈ ఫ్లోర్లో కూడా డబల్ బెడ్రూము, హాలు, కిచెన్ ఇచ్చారండి. మనకు రెంట్ కూడా వస్తుందండి. 30,000 పైనే రెంట్ వస్తుంది హౌస్ మొత్తానికి. ఇది రెంటల్ ప్రాపర్టీ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఫ్లోరింగ్ అయితే ఇల్లు మొత్తం కూడా మార్బుల్స్ ఇచ్చారు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒకవేళ హౌస్ చూడాలి అనుకుంటే వన్ డే బిఫోర్ మాకు కాల్ చేస్తే హౌస్ విజిట్ చేపిస్తానండి. ఫోన్ నెంబర్ వచ్చేసి 8500852277 అండి. ఫోన్ నెంబర్ 8500852277 అండి. ఇదంతా కూడా మనకు డైనింగ్ ఏరియా ప్లేస్ అండి. అదేవిధంగా ఇటు బ్యాక్ సైడ్ కూడా చూడండి, టీవీ షెల్ఫ్ బ్యాక్ సైడ్ షెల్ఫ్లు కూడా ఇచ్చారు. ఇటు వచ్చేసి మనకు పూజ రూము, దాని పక్కనే ఒక డోర్ కూడా ఇచ్చారండి. ఇదంతా కూడా మనకు ఫాల్ సీలింగు. ఇంకా ఫాల్ సీలింగ్లో కలర్ కానీ హౌస్లో కలర్ కానీ చేయలేదు, చేస్తున్నారు. ఇది వచ్చేసి పూజ రూమ్ అండి. ఇల్లు అయితే 100% వాస్తు ప్రకారం కట్టారండి. అన్ని మెయిన్ రోడ్డు కానీ బస్ స్టాపు అన్నిటికి కూడా మెయిన్ రోడ్డు చాలా దగ్గరగా ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్ వెళ్ళొచ్చు. ఇది నార్త్ సైడ్ డోర్ ఇచ్చారు. ఇక్కడ కూడా చూడండి మనకు వాష్ ఏరియా ఇచ్చారు. చాలా స్పేషియస్గా ఉంటుంది. ఒక 4 ఫీట్ గల్లీ ఇచ్చారండి. ఈ హౌస్ వచ్చేసి మనకు 170 square yards west face house అండి. G+2 house. దీని ప్రైస్ 1,90,00,000, 1 crore 90 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుందండి. లోన్ కూడా వస్తుంది. మీరు ఒకవేళ లోన్ చేసుకోలేనున్నా బిల్డర్ కూడా లోన్ చేసిస్తారు. ఇదంతా మనకు ఓపెన్ కిచెన్ అండి. అదేవిధంగా ఇటు వచ్చేసి మనకు ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ షెల్ఫ్లు కూడా చూడండి, 2 సైడ్స్ కూడా షెల్ఫ్లు ఇచ్చారు. మనకు రెంట్ కూడా వస్తుందండి వెంటనే. ఇక్కడ underground drainage system, municipal water అన్నీ ఉన్నాయండి. ఈ హౌస్ వచ్చేసి మనకు నాగారంలో ఉందండి. దమ్మాయిగూడకు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. అదేవిధంగా ఇది ఈ సేల్కు చాలా దగ్గరగా ఉంటుందండి. ఇటు బ్యాక్ సైడ్ ఒక డోర్ ఇచ్చారు. ఇంకా వర్క్ అయితే డైలీ నడుస్తుందండి. చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు. హౌస్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. 170 స్క్వేర్ యార్డ్స్ అండి. గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి single bedroom, first floor double bedroom అండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి డబల్ బెడ్రూము. చాలా వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి మీకు వీలుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి. ఇదంతా కూడా మనకు లివింగ్ రూమ్ ప్లేసు. అదేవిధంగా ఇటు వచ్చేసి 2 బెడ్రూమ్స్, ఒకటి కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ టైల్స్ పేస్ట్ చేసిన దగ్గర వాష్ బేసిన్ ఇస్తారు. ఇది కామన్ వాష్రూమ్ అండి. ఈ కామన్ వాష్రూమ్లో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. మాస్టర్ బెడ్రూమ్లో కూడా వెస్ట్రన్ కమోడ్ ఇస్తారు. అటాచ్డ్ వాష్రూమ్లో కూడా. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. ఇది ఈ మాస్టర్ బెడ్రూమ్లో కూడా చూడండి షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారు.
హౌస్ అయితే క్వాలిటీతోని మంచి మెటీరియల్తో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇందులో లో రూఫ్ కూడా ఇచ్చారు చూడండి. ఇదంతా ఫాల్ సీలింగ్ అండి. ఇది వచ్చేసి మనకు అటాచ్డ్ వాష్రూము. ఇందులో కూడా టైల్స్ వర్క్ అయిపోయిందండి. ఇంకా ట్యాప్స్, షవర్ ఫిట్ చేయలేదు. ఇందులో వెస్ట్రన్ కమోడ్ ఇస్తున్నారు. మీకు లోన్ కూడా ఒక 45 డేస్లో లోన్ కూడా వచ్చేస్తుందండి. 1 మంత్ 45 డేస్లో లోన్ వచ్చేస్తుంది. ఇది పక్కా రిజిస్ట్రేషన్ హౌస్ అండి. 1 crore 90 lakhs చెప్తున్నారు, 1,90,00,000 చెప్తున్నారండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడండి, స్పేషియస్గానే ఉంటుంది. షెల్ఫ్లు కూడా ఎక్కువనే ఇచ్చారండి. గ్రౌండ్ ఫ్లోర్లో వాటర్ ట్యాంక్ ఉందండి, మున్సిపల్ వాటర్ కోసము సంపు. ఇందులో కూడా లో రూఫ్ ఇచ్చారు చూడండి చిల్డ్రన్ బెడ్రూమ్లో. అదేవిధంగా మనకు గ్రౌండ్ వాటర్ కూడా ఉందండి. ఇదంతా కూడా బ్యాక్ సైడ్ వచ్చేసి డైనింగ్ ఏరియా, ఇక్కడ లివింగ్ రూమ్ ప్లేస్ అండి. ఇది మెయిన్ డోర్ అండి. మీకు టేక్ డోర్ ఇది. మీకు రెండు తలుపులు కావాలన్నా ఒకటన్నా పెట్టిస్తారండి. కొంచెం అర్జెంట్ సేల్ ఉందండి ఇల్లు. ఇది నార్త్ సైడ్ ప్లేస్ కూడా చూడండి, చాలా స్పేస్ ఉంటుంది. 4 ఫీట్ గల్లీ ఇచ్చారండి. అదేవిధంగా ఇక్కడ డైనింగ్ ఏరియా నుంచి కూడా ఒక డోర్ ఇచ్చారు. ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారండి పెద్దది. మనకు వాషింగ్ మిషన్ పెట్టుకుంటానికి కూడా స్విచ్ పాయింట్ కూడా ఇచ్చారు. చుట్టూ కూడా సెట్ బ్యాక్ ఇచ్చారు చూడండి. ఇంకా ట్యాప్స్ అవి ఫిట్ చేయలేదు, చేసిస్తారండి. అదేవిధంగా ఇక్కడ చూడండి బాల్కనీ కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో, చాలా పెద్ద బాల్కనీ ఉంది. ఈ స్టెప్స్ వచ్చేసి మనకు డాబా మీదకండి. ఇంకా స్టీల్ రైలింగ్ అవి ఫిట్ చేయలేదు, చేస్తారు. ఫ్లోరింగ్ కూడా మొత్తం గ్రానైటే. ఇక్కడ స్టెప్స్ మీద రెయిన్ వాటర్ రాకుండా ఉండటానికి స్లాబ్ కూడా వేశారండి. ఇక్కడ కూడా వరండా, ఇక్కడ కూడా ఎలివేషన్లో స్టీల్ రైలింగ్ గ్లాస్ ఫిట్ చేస్తారు. ఇదంతా కూడా మనకు డాబా మీద ప్లేస్ అండి ఇదంతా. ఇక్కడ 1000 లీటర్వి 2 వాటర్ ట్యాంక్స్ ఇస్తారండి, 1000 లీటర్వి. చుట్టూ కూడా హౌజెస్ ఉన్నాయి, ఉండొచ్చు. మీకు వీలుంటే ప్లీజ్ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా ఇంకా ఉన్నాయి, ఒకసారి డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ కూడా చెక్ చేయండి. ఇక్కడ రెంటల్ ప్రాపర్టీ అండి, మెయిన్ రోడ్డుకు చాలా దగ్గరగా ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్, మంచి కాలనీ అండి. Thank you అండి, thank you for watching. నమస్తే.